హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ తాలింపు రొట్టె తయారు చేసుకుందాం. దీనికేమో మినపప్పు తీసుకుంటున్నాను. మినపప్పు ఈ గ్లాస్తో నుండి ఒక గ్లాసున్నర మినపప్పు తీసుకుంటున్నాను. ఇది ఒకటి గ్లాసున్నర మినపప్పు ఇది. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని నీరు వంపేసుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇంకొక గిన్నె తీసుకుందాం. అందులో ఉప్పు నూక అనమాట. ఇది ఇడ్లీ రవ్వ అంటారు కదా, దాన్నేమో 3 గ్లాసులు తీసుకుంటున్నాను. వీటిని 3 గ్లాసులు తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇప్పుడు మనం మినపప్పును శుభ్రంగా కడుక్కుందాం. ఒక 2 టైమ్స్ కడిగేసి నీరు వంపేసేయాలి. మినపప్పునేమో 3 అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. 3 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలి. ఈ మినపప్పు నానబెట్టినప్పుడే ఉప్పు నూక కూడా కడిగేసుకొని వంపేసి వాటర్ వేసి నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇది పక్కన పెడదాం. 3 అవర్స్ నానబెట్టాలి మినపప్పు. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు నూక కొంచెం వాటర్ వేసి కడిగేసి నీరు వంపేయాలన్నమాట. ఫస్ట్ టైము శుభ్రంగా ఇలా కడుక్కొని ఫస్ట్ టైం నీరు వంపేసేయాలి. ఇప్పుడు నీరు పంపేసానండి. ఇది ఇప్పుడు ఈ నూకలోని వాటర్ వేసేసి నానబెట్టి ఉంచుకోవాలన్నమాట.
దీని మీద మూత పెట్టేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఇదిగోటండి, ఈ పప్పు 3 అవర్స్ నానిపోయిందనమాట. ఈ 3 గంటల సేపు నాని పప్పు ఇది. దీన్ని శుభ్రంగా కడిగేసి వాటర్ వంపేయాలి. దీన్ని ఇప్పుడు గ్రైండర్ వేసుకుంటున్నాను. ఇది ఒకటి నీరు పంపేసాను. గ్రైండర్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా ఆడుకోవాలి. అయిపోయిందండి, గ్రైండరు మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడేమో ఉప్పుడు నాకు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది అలా నీరు వంపేయాలన్నమాట. మళ్ళీ మంచినీళ్ళు మళ్ళీ వేసేసి మళ్ళీ నీరు ఒకసారి కడిగేసుకోవాలి ఉప్పుడు నూక. ఈ గ్రైండర్లోనే నేను కలిపేస్తున్నాను. ఉప్పుడు నూక గట్టిగా పిండుకుంటూ ఇందులో వేసేసేయాలి మనం రుబ్బి ఉంచుకున్న మినపప్పులోకి. గట్టిగా నీరు పిండుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో తీసేసాను. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కళాయి పెట్టుకుందాం. ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ తరిగి గుండగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు గుండగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, అల్లం ముక్కలు ఒక స్పూన్, పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నవి ఒక 4-5 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేగాలన్నమాట. వేగిపోయండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయి ఈ తాలింపుని మనం కలిపి ఉంచుకున్నాం కదా, గిన్నెలో తీసి ఇడ్లీ రుబ్బు అందులో కలుపుకోవాలన్నమాట. ఇదిగోటిని ఇందులో కలుపుకోవాలి.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఈ రుబ్బులోని. శుభ్రంగా కలుపుకోవాలి, గరిటె పెట్టి శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కళాయి మళ్ళీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఈ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఏమో ఈ రుబ్బు ఉంది కదండి, దాన్ని ఒక 4-5 గరిటెలాగా ఇలా వేసుకోవాలన్నమాట. ఇది సిమ్లో పెట్టి మూత పెట్టేసి అలా ఉంచుకోవాలన్నమాట. అలా వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ చుట్టూ వేసుకోవాలి రొట్టె చుట్టూను. సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా రోస్ట్గా బాగా వస్తాయండి, కలర్ బాగుంటుంది. అలా సిమ్లో పెట్టి అలాగా నీట్గా వేయించుకోవాలి. వేగిపోయిందండి ఒక పక్క. టర్న్ తిప్పుకుందాం ఈసారి. ఇటువైపు ఒక 10 నిమిషాలు వేగాలి, 5-10 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకుంటాం కాబట్టి ఎక్కువసేపు పడుతుంది కొంచెం. సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇలాగా కలర్ బాగుంటుందండి, చక్కగా రెడ్గా బాగా వస్తుంది రోస్ట్గా వేగి. సరే అయిపోయిందండి, రెడీ అయిపోయిందండి. తాలింపు రొట్టి వేగిపోయింది. ప్లేట్లో తీసుకుందాం. ఈ తాలింపు రొట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తాలింపు రొట్టి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చెప్పండి, ఏం కావాలి? ఆకలిగా ఉంటే ఎలా కుదురుపడుతుంది చెప్పండి.